హీరో సాయి ధరమ్ తేజ్ తిరుమలను సందర్శించారు. జూన్ 15 శనివారం తెల్లవారుజామున తిరుమలకు చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో గెలిస్తే కాలినడకన శ్రీవారిని దర్శించుకుంటానని సాయి ధరమ్ తేజ్ మొక్కుకున్నట్లు తెలుస్తోంది. తాను అనుకున్న కోరిక తీరటంతో వెంకటేశ్వర స్వామికి మొక్కులు చెల్లించుకునేందుకు వచ్చారు. అయితే ముందుగా హైదరాబాద్ నుంచి నిన్న సాయంత్రం రేణిగుంట విమానాశ్రయం చేరుకున్నారు. ఆ తర్వాత తిరుపతిలో రాత్రి బస చేసి తెల్లవారుజామున అలిపిరిమెట్ల మార్గంలో కొండపైకి చేరుకున్నారు. VIP break సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. సాయి ధరమ్ తేజ్ కాలినడకలో తిరుమల కొండ ఎక్కడంతో అభిమానులు ఫోటోలు దిగేందుకు ఎగబడ్డారు.